నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో మోందా తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రైవాడ జలాశయం గేట్లు ఎత్తిన పరిస్థితుల్లో రాంబిల్లి మండలంలో జిల్లా collector Vijayakrishnan, R T O Ayesha, D S P Vishnu స్వరూప్లతో కలిసి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పరిశీలించారు. రాంబిల్లి మండలంలో వై లోవా, వెల్చూరు, వాడ, నర్సాపురం గ్రామాలలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్తో పాటుగా పర్యటించారు. కొత్తూరు, నారాయణపురం గ్రామాల్లోకి శారదా నది నీరు చేరడంతో వరదల్లో కొన్ని కుటుంబాలు వరదల్లో చిక్కుకుపోయిన విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ రెస్క్యూ బృందం సహాయంతో వారిని రక్షించారు. బుధవారం రాత్రి నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎక్కడికక్కడ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు.
మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా చేసిన అలర్ట్కి మేము పూర్తిగా అన్ని డిపార్ట్మెంట్స్, ప్రత్యేకంగా పోలీస్ కానీ రెవెన్యూ కానీ మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, ఇరిగేషన్ ముఖ్యంగా చెప్పాలంటే ఇరిగేషన్ వాస్తవానికి ఎక్కడ వర్షం పడినా కూడా లాస్ట్కి వచ్చేసరికి లోతట్టు ప్రాంతమైన రాంబిల్లి మండలం మీద ఎప్పుడు ఎఫెక్ట్ పడతా ఉంటుంది. బట్ ఈసారి చాలా జాగ్రత్తగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొత్తం కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా చేసుకున్నాం కాబట్టి ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా బ్రహ్మాండంగా వర్క్ చేసుకుంటూ ఈరోజు కూడా ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కొంచెం తగ్గుముఖం పట్టింది. అయినా కూడా ఇంకా మేము టోటల్గా కంప్లీట్ అయినంత వరకు కూడా ఎవ్వరం కూడా నిద్రపోకుండా ఇటు మా కూటమి నాయకులు, అలాగే గ్రామస్తులు, అలాగే అధికారులు అందరం కూడా మరి కోఆర్డినేషన్తో మరి బ్రహ్మాండంగా దీన్ని హ్యాండిల్ చేసుకో చేయగలుగుతున్నాం. దీనికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరి చెప్పాల్సిన సందర్భం ఇది. డెఫినెట్గా ఇంకా మాకు తెలిసి ఈ రాంబిల్లి మండలం వర్షం పడినా పడకపోయినా ఇంకొక వన్ డే, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం హై అలర్ట్లో ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది టోటల్ వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ అయినంత వరకు కూడా మేము అంత జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్తాం. Thank you very much.
Water రావడం వల్ల మధ్యలో ఉన్న ఐలాండ్ అలాంటి ల్యాండ్లో ఉండిపోయిన ఒక ముగ్గురిని ఎన్డి ఎస్డిఆర్ఎఫ్, లోకల్ పోలీస్ వాళ్ళు, ఫైర్ సర్వీస్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేయడం జరిగింది. వాళ్ళకి ఎలాంటి అంటే ప్రాబ్లం రాకుండా చూసుకోవడం జరిగింది. I sincerely appreciate our M L A గారు శ్రీ ఎలమ సుందరపు విజయ్ కుమార్ గారు. ఎందుకంటే రెండు రోజుగా మేము అటువైపు తిరిగితే ఆయన ప్రతి గ్రామాలు, ప్రతి హ్యాబిటేషన్స్కి, ప్రతి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్కి తిరిగి రెండు రోజుగా చాలా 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 ఎఫర్ట్ పెట్టి ఈ నాలుగు గ్రామాల్లో మనకి ఎక్కడ ఇష్యూ వచ్చిన ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వడం, మేము ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేయడం, ఆయన లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరినీ ఇన్వాల్వ్ చేసుకోవడం, ఆఫీసర్స్ని ఇన్వాల్వ్ చేసుకోవడం చాలా చక్కగా చేయడం జరిగింది. రెండు రోజుగా మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లాతో పాటు ఏసార్ల పడే వర్షం కూడా ఇక్కడే వచ్చి ఆ, ఇది సీ సీలో కలుస్తుంది కాబట్టి మనకి ఎక్కువ ఇక్కడ వర్షం పడకపోయినా పక్కన జిల్లాలో పడే వర్షం ఇంపాక్ట్ మన మీద ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఇంత జాగ్రత్త పడడం వల్ల మనం చాలా మందిని వరదలు రాకముందే కాపాడగలిగాము. My sincere appreciation to our స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే fire service department, police department and revenue department.